Mangalagiri RTC బస్టాండ్లో ఏపీ టీటీడీ కార్మిక పరిషత్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బస్టాండ్ వద్ద ఏపీ టీటీడీ కార్మిక పరిషత్ జెండా ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, APMSIDC chairman Chillapalli Srinivasarao, TDP నేతలు పోతినేని శ్రీనివాసరావు, దామర్ల రాజు హాజరయ్యారు. కార్మిక పరిషత్ జెండాను అబద్దయ్య ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎస్ శేషగిరిరావు, why Srinivasarao, TDP నాయకులు సంక బాలాజీ గుప్తా, గోవాడ దుర్గారావు, కార్మిక పరిషత్ నాయకులు V Murali, M Rajesh, depot committee ప్రతినిధులు K Ravi, Subrahmanyam, MV Guravaiah, delegates Jayababu, Prasad తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికుల యొక్క ప్రయోజనాల్ని, అదేవిధంగా ప్రయాణికుల యొక్క ప్రయోజనాలను కూడా కాపాడుకుంటూ మరి అనేక రకాలైనటువంటి బస్ స్టాండింగ్లు మరి నిర్మాణం చేయడం మనందరికి కూడా తెలుసు. మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక కార్మికులు ప్రయోజనాలను కూడా కాపాడుకుంటూ మరి అనేకంగా మండల స్థాయిలో కూడా బస్ స్టాండింగ్లు మరి ప్రయాణికులకి మరి అనువుగా ఉండే విధంగా మరి బస్ స్టాండింగ్లు కడతాం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఆర్టీసీ కార్మికుల అందరి ప్రయోజనాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపాడిద్దని, మరి వీళ్ళ యొక్క కోరికలు ఏమున్నాయో ఆ కోరికలన్నీ కూడా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా మీకు అన్ని విధాలుగా అండదండలు ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ.
కార్మికులకి ఏదైతే ఆర్టీసీ కార్మికులకి మీరంతా కూడా అండగా ఉండి మీ యొక్క ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెద్దలు స్థాపించినటువంటి టీఎన్టీయూసీ యొక్క విభాగాన్ని ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో కార్మికులకు అండగా మనం ఉండాలి అని చెప్పి గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ఈ యొక్క అనుబంధ సంస్థ దీని ప్రకారం కార్మికులు బాగుండాలని చెప్పి ఆ రోజు స్థాపించడం, ఆ యొక్క దీంతో ఈ రోజున మన కూటమి ప్రభుత్వం కూడా వచ్చింది. వారి యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో మీరు నిలబడి మీరు వారి సమస్యలు పరిష్కరించే దిశగా మీరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ఈ యొక్క నాయకులందరికీ కూడా మేము అభినందనలు తెలుపుతా ఉన్నాను.
మనందరికీ తెలుసు, కార్మిక పరిషత్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి హయాంలో చాలా బలమైన అనుబంధ సంస్థగా ఈ రాష్ట్రంలో ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్ని అనుబంధ సంస్థలతో పాటుగా కార్మిక పరిషత్తును కూడా మరింత ముందుకు తీసుకెళ్తాం మనందరం చూసాం.
ఈ రోజున ఈ కమిటీ ఆధ్వర్యంలో mangalagiriలో ఆర్టీసీ డ్రైవర్స్, కండక్టర్స్, అలాగే గ్యారేజ్ వర్కర్స్ కానివ్వండి, స్టాఫ్ అందరికీ కూడా ఈ కమిటీ ద్వారా అలాగే తెలుగుదేశం పార్టీ ద్వారా అందరికీ అండగా ఉంటుంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అలాగే ఆర్టీసీ వ్యవస్థను బలోపేతం చేయటానికి ఆ సంస్థలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఏ సమస్యలున్నా కూడా గౌరవ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మా వంతు మేము ఈ సంస్థ అభివృద్ధికి అలాగే కార్మికులందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.